హాయ్ అండి, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి కాజు ములక్కాడ కర్రీ అండి. ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. జీడిపప్పు చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదండి. జీడిపప్పు పలుకులు కనిపించినా వెంటనే తినేయాలనిపిస్తుంది. అదే కర్రీలో వేసామనుకోండి ఇంకా రుచిగా ఉంటుంది కదా. అందులోకి ములక్కాడ కాంబినేషన్తో కర్రీ చేసామనుకోండి ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి ములక్కాడ కాంబినేషన్తో. ఇంకా ములక్కాడ కూడా చెప్పనవసరం లేదు, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. కర్రీ చేసే విధంగా కనుక చేసామనుకోండి చాలా రుచిగా ఉంటుందండి. సో ఇది రైసు, రోటీసు ఎందులోకైనా చాలా బాగుంటుందండి. రైస్లోకి కానీ రోటీస్లోకి కానీ మన ఇష్టం ఎలా సర్వ్ చేసుకున్నా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. అంత రుచిగా అంత టేస్టీగా ఉంటుంది. సో మరెందుకంటే ఆలస్యం, ఎంత టేస్టీ అయినా జీడిపప్పు ములక్కాడ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానంలోకి అయితే వెళ్దాం రండి. ఓకేనండి, మనం ముందుగా ములక్కాడ ముక్కలు అయితే కట్ చేసుకున్నామండి. కట్ చేసుకొని కడుక్కున్నాను. సో ఇప్పుడు ఈ జీడిపప్పుని నానబెట్టుకుందామండి. ఒక 10 నిమిషాల పాటు నానింది అనుకోండి చాలా బాగుంటుంది. పచ్చి జీడిపప్పు అనుకోండి ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది కర్రీ అయితే, చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ప్రజెంట్ మనకి ఇక్కడైతే పచ్చిది దొరకదు కదండి. సో అందుకని ఇవే జీడిపప్పుల్ని నానబెట్టుకుందామండి. ఇలా ఒక బౌల్తో కొన్ని నీళ్లు తీసుకొని సో ఇవి నానే లోపుగా మనం మిగతా ప్రాసెస్ అయితే చేసుకుందామండి. ఒక 5-10 నిమిషాలు నానబెడితే సరిపోద్దండి. సో స్టవ్ వెలిగించుకొని ముందుగా ఒక కడాయి పెట్టుకుందామండి. ఇప్పుడు కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుందామండి. కొంచెం మసాలా కర్రీస్కి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే కొంచెం టేస్టీగా ఉంటుంది. సో ఆయిల్ హీట్ ఎక్కింది కదండి, కొంచెం ఆవాలు వేసుకుందాం. అలాగే నెక్స్ట్ కొంచెం జీలకర్ర. ఈ ఆవాలు జీలకర్ర చిటపట్లాడేటప్పుడే ఆనియన్ పేస్ట్ అండి, ఉల్లిపాయ పేస్ట్ వేసుకుందాం ఒక కప్పు. సో ఒకసారి కలుపుదామండి. ఉల్లిపాయ పేస్ట్ బాగా ఫ్రై అవ్వాలండి. కొంచెం ఒక 10 నిమిషాల పాటు పచ్చివాసన పోయే వరకు కూడా వేయించుకోవాలి. సో ఉల్లిపాయ పేస్ట్ వేగింది కదండి, ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందాం. కొంచెం కరివేపాకు, అలాగే నెక్స్ట్ ఇప్పుడు చెప్తానుగా మా పెరట్లో మసాలా లీఫ్ ఇది కూడా వేసుకుందామండి. ఇప్పుడు ఇది వేయగానే ఉల్లిపాయ పేస్ట్లో ఉల్లిపాయ వేగేటప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుదామండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక 2 నిమిషాల పాటు పచ్చివాసన పోయే వరకు కూడా వేయించుకోవాలండి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయ్యింది కదండి. ఇప్పుడు మనం పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుందామండి. కొన్ని పచ్చిమిరపకాయలు, ఒక 2 పచ్చిమిర్చి. ఇప్పుడు టమాటా పేస్ట్ వేసుకుందామండి.
సో ఇప్పుడు టమాటా పేస్ట్ కూడా కలుపుకుందామండి. టమాటా పేస్ట్ కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు కూడా ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. సో టమాటా పేస్ట్ కూడా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు ములక్కాడ ముక్కలు వేసుకుందామండి. ములక్కాడ ముక్కలు ఇప్పుడు వీటిని కలుపుకుందామండి. సారీ. సో కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మూత పెడదామండి. సో 5 నిమిషాలు అయింది కదండి, తీసి చూద్దామండి. ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు జీడిపప్పు వేసుకుందామండి. నానబెట్టుకున్న జీడిపప్పు పలుకులు వీటిని కూడా ఒకసారి కలుపుకుందామండి. సో ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకుందామండి. పసుపు, అలాగే కారం, అలాగే నెక్స్ట్ రుచికి సరిపడా ఉప్పు, కొంచెం 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ చెంచా జీలకర్ర పొడి. సో వీటన్నిటిని ఒకసారి కలుపుకుందామండి. సో కలుపుకున్నాం కదండి. మరొక 5 నిమిషాలు మూత పెట్టుకుందామండి. సో 5 నిమిషాలు అయింది కదండి, తీసి చూద్దామండి. ఒకసారి కలుపుకుందామండి. కారం కూడా బాగా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు నీళ్లు పోసుకుందామండి. ఒక గ్లాసు నీళ్లు. సో ఇంకాస్త నీళ్లు పోసుకుందామండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. ఫైనల్గా కొంచెం గరం మసాలా పొడి వేసుకుందామండి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుందామండి. సో ఇలా ఒకసారి కలుపుకొని ఒక్క 10 నిమిషాలు మూత పెట్టుకుందామండి. సో 10 నిమిషాలు అయింది కదండి, తీసి చూద్దామండి. ఓకేనండి, ఆయిల్ అంతా కూడా పైకి తేరుకుంది కదా. సో కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఫైనల్గా కొంచెం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుందామండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. ఓకేనండి, జీడిపప్పు ములక్కాడ మసాలా కర్రీ అయితే, గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. సో ఇలా ఒక బౌల్ తీసుకుందామండి. ఈ బౌల్లో వేసుకొని ఇప్పుడు సర్వ్ చేసుకుందామండి.
రైసు, రోటీసు ఎందులోకైనా సరే చాలా బాగుంటుందండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ములక్కాడ జీడిపప్పు కర్రీ కాంబినేషన్ అయితే. ఓకేనండి, ఎంతో టేస్టీ అయిన జీడిపప్పు ములక్కాడ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. రైసు, రోటీస్ ఎందులోకైనా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. సో మరెందుకండి ఆలస్యం, మరి మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. వీలైతే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకొక వంటతో కలుద్దాం.